డ్రాలో రెండవ జత అయినటువంటి జీసస్ ఆశీస్సులతో పిఎన్ బోస్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాగేశ్వరరావు అని పెట్టారు మోగారు. ఏం చెవులేని పడవలు ముక్కులో పోయండి పెద్ద నూనె.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి.
నువ్వు చాపుకొని దీని బలం ఉండేదా? ఇద్దరు ఉత్సవంగా
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బోస్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి.
ఏమైనా పెద్ద చెప్తారు.
మూడో జత వారు కడిగట్టాలా మహేష్ గారు?
అంటారు వాళ్ళు ఒకటి ఒకటి అవి బాగా నాలుగు రౌండ్లు
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ తదుపరి మూడవ జత చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో మహేష్ గారు, కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం అండ్ కమాయి గుడ్డి రంగనాథ స్వామి ఆశీస్సులతో కోట్ల ఓసర్ గారు, రజాపురం గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా వారి జత రావాలా. రావాలా మూడవ జత.
ఇటు పండ ఇటు ఎగిరిపో
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇయ్యా నమ్మ భారత పెట్టి
నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇయ్యారు కడుపు నిండా కానీ తిండి కానీ పెట్టిండ్రే. ఏ నమ్మ ఏమో పంపించారు
ఏకా
చూడ ఏమో నూపుతలేదు కొడుకు. 1,00,000 చిల్లర తిరిగింది ఒక్కటి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ జత వారు కాడి కట్టాలా? నాలుగవ జత రెడీగా ఉండాలా బాబు? లేట్ చేయాలా? నాలుగవ జత శ్రీ నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సిరిచందన గారు, సిబెల్గల్ గ్రామం, సిబెల్గల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత రెడీగా ఉండాలా? వెంట వెంటనే రెడీగా ఉండాలా?
కొడుతున్నాడు వాడు పుల్కన్ రంగం అవుతున్నా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషములు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. మొదటి బహుమతి 30,000 రూపాయలు.
ఏడన్నా బాధ పడేదాన్నే ఏమి తేడా ఊపి చూస్తారు మామారు నమ్మడ దిగబడింది ఎందుకలా ఎత్తే
7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత 2100 అడుగు దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎద్దులాడు ఏమన్నాడు కదా కొట్టేనా?
వెళ్ళే రౌండ్ 8.
ఇక్కడ మరి పిల్లని దగ్గర అంటే నోట మాట్లాడాడు, నోట పిల్ల అందరూ ఆడ పోయాను. మరి పీకే మరి పెళ్ళ
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అన్న ఈ ఆరన్ రాలేదు ఇక్కడ.
బయటికి నొక్కుతుందిరా దాన్ని బతుకున్నామడ
ఆరన్ సౌండ్ రాలేదు.
చక్క దీని లెక్క రాదు.
కొట్టేనా?
అయ్యాడు సాయి అమ్మయ్యే.
ఎగిల్లో కేకలు సందడి.
నేను అప్పుడంటే తిరుపతికి వచ్చేప్పుడే వచ్చేది.
చాలా కళ తోడుగా కొట్టని అవి చాలా కళ అవి కొరడు కాదా?
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ 10. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
అమ్మ దీనికి ఏం ఆ పరే మూతి మూతి నమ్ముతాను తలకే కూడిపోతున్నా
అది
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. బాబు మూడో జత వారు వస్తున్నారా లేదా? మీరు కాడికట్టారా త్వరగా? మహేష్ గారు కడిమెట్ల వారు, కంబైన్డ్ జత వారు కాడికట్టాలా? మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏ పాలు దాపర్రి అంటే ఏమో చెయ్యాలి భాషలు.
కాలు కాలు కొట్టండి.
బాబు మూడో జత వారు కాడికట్టాలా? ఏం లేటు లేట్ చేయకూడదు. కడిమెట్ల అండ్ కంబైన్ కోట్ల గోతారు గారు ప్రజాపురం వారు కాడికట్టాలా?
5 నిమిషాలు వరకు వస్తాయి.
5 నిమిషాలు లేదు సమయం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బాబు మూడవ జత వారు లేట్ చేద్దానా? కాడికట్టాలా?
వాడు ఊక పట్టాడ కాడు. ఇలా పట్ని ఒకసారి ఎద్ద ఎగురుతుంది.
అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఏమో దగ్గర
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
కాలు కాలు కొట్ట ఊక నమ్మంటారు. వేయండి కొట్ట.
మూడో జత ఉన్నారా లేరా మీరు?
కొట్ట కొట్టు కాల కొట్టమంటే
మహేష్ గారు కడిమెట్ల అండ్ కమ్మాయి కోట్ల గోతార్ గారు రజాపురం వారు.
వాడు ఈ పరిస్థితి ఎత్తున్నాడు.
అందరు పోతున్నది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో ఉన్నాయి. మూడవ జత బయలుదేరి రావాలా?
ఇదే
నాలుగవ జత రెడీగా ఉండాలా?
ఓ 1,70,000 ఉండవి మొత్తం కానీ ఇటు కాదు.
పెడతా.
సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
అన్నా అర్థాకనా లైవ్లో పడుతుంది.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జీసస్ ఆశీస్సులతో పిఎన్ బోస్, పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి చేత ప్రదర్శనిస్తున్నాయి. కర్ర రెడీగా ఉండాలా? ఉండాలి. మొదటి బహుమతి 30,000 రూపాయలు శ్రీ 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 ధన్వంతరి దేవస్థానం కమిటీ వారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. మరి ఇవాళ బహుమతులన్నీ కూడా దేవస్థానం తరపునే. మొత్తం 80,000 రూపాయల ఆర్థిక సౌజన్యంతో శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం తరపున బహుకరించడం జరుగుతుంది. సమయం ఆఖరి నిమిషం 50 సెకండ్లు. సమయం 40 సెకండ్లు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇది నాకు
సమయం మీకు 20 సెకండ్లు. కాడికట్టాలా బాబు? ఏ స్వామి శివస్వామి లేట్ చేయొద్దు స్వామి.
కొట్టండి కాలు
10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. రైట్, ఓకే, ట్రాక్టర్ రావాలా? త్వరగా మనం బయట తీసుకో.
చాలా మామ లోపలికి వస్తుందేమో,
బాగా చెప్తారు కొంచెం.
లేకపోతే ఎత్తు చాలా మాట
గౌతమ్ బాబు దగ్గరికి పోవాలి.
అదే బాగా చేస్తారు, తెల్లదే బాగా
ఆయన పిలిచినప్పుడు పోండి. ఇంకా
ఏంటి
చిన్న అన్న పిలుస్తుంది బాబు.
చూడండి.
లైవ్ కట్టేనాక రా.
నా అవసరం చెప్పండి ఏమో.
Hello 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 hello. సమయాన్ని పూర్తి చేసుకొని ఈ యొక్క 4 పళ్ళ విభాగంలో డ్రాలో రెండవ జత అయినటువంటి జీసస్ ఆశీస్సులతో పిఎన్ బుల్స్ పెద్దింటి నాగేష్ గారు, ఉత్తనూరు గ్రామం, 5వ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4658 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. బాబు, ఈ ఆరు రాలే నాన్న.